హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అండి. సో త్వరలో మనకు కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. అలాగే ఎప్పుడు లైక్ రిలీజ్ చేస్తారు, అలాగే దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. సో దాని గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో అలాగే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. సో మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో ఇంకా మనము అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే అధికారుల ప్రకటన ప్రకారం తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మే పదహైదు తర్వాత ప్రారంభం కానుంది. సో ఇదండి ఇక్కడ పాయింట్, ఫస్ట్ పాయింట్. సో మనకు ఎవరైతే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళకి మ్యాక్సిమం అంటే ఇప్పుడు మే ఏప్రిల్ కాబట్టి నెక్స్ట్ మంత్ సో పదహైదు తర్వాత అంటే ప్రజెంట్ ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన సో జారీ చేయడం లేదని చెప్పేసి కూడా మనం అప్డేట్ ద్వారా తెలుసుకోవచ్చు. సో ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేసి మే పదహైదున తర్వాత అయితే మనకు రేషన్ కార్డులు అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, కార్ల యజమానులు, అలాగే మరియు గృహ యజమానులు వంటి నిర్దిష్ట కేటగిరీల కింద వచ్చే వ్యక్తులకు కొత్త రేషన్ కార్డు జారీ నుండి మినహాయించబడదని విశ్వసనీయంగా సూచించబడింది. సో ఎవరైతే రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే అధికారులు అయితే వెరిఫికేషన్ చేస్తున్నారండి. సో వీళ్ళకి రేషన్ కార్డు రిలీజ్ చేయాలా, జారీ చేయాలా, లేదా క్యాన్సిల్ చేయాలా అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి వీళ్ళకి మినహాయింపు ఇచ్చి మిగిలిన వాళ్ళకి రేషన్ కార్డులు జారీ చేయాలని చెప్పేసి అధికారులు అయితే చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే అయితే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో, అలాగే మనకు ఆస్తులు ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు అంటే యజమానులుగా ఉన్నవాళ్ళు, అలాగే సొంతిల్లు, అలాగే కార్ల యజమానులు, సో ఈ కేటగిరీ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళకి సో రేషన్ కార్డు అయితే మినహాయింపు అయితే ఉంటుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అలాగే కాకుండా ఎవరైతే నార్మల్గా వర్క్ చేసుకునే వాళ్ళు, సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, సొంత ఇల్లు లేని వాళ్ళు, అలాగే అద్దెంట్లో ఉన్నవాళ్ళు, అలాగే దీనికి సంబంధించి ఎలాంటి చిరాస్తులు లేకుండా సో మిడిల్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెరిఫై చేసి కంపల్సరీగా అయితే జారీ చేయడానికైతే ఛాన్స్ అయితే ఉందండి. సో నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కొత్త రేషన్ కార్డుల జారీ పార్లమెంటు ఎన్నికల ముగింపు తర్వాత ప్రారంభమవుతుంది. అలాగే ముఖ్యంగా సుమారు పది లక్షల మంది వ్యక్తులు వివిధ హామీ పథకాల కోసం దరఖాస్తులతో పాటు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇది సంక్షేమం సహాయం కోసం గణనీయమైన డిమాండ్ను హైలైట్ చేస్తుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం మన తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల పైగా అప్లై చేసుకున్నారండి. ఎందుకంటే మనకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు హామీలు అయితే ఇచ్చిందో సో దీనికి సంబంధించి చాలామంది అప్లై చేసుకున్నారు. అలాగే దీనికి మొదటి ప్రాధాన్యతగా రేషన్ కార్డు ఎవరైతే ఉంటుందో, సో ఏ ఫ్యామిలీకి అయితే రేషన్ కార్డు అయితే ఉంటుందో వాళ్ళకి ప్రభుత్వాలకు సంబంధించిన పథకాలు అయితే అమలు చేయడానికైతే ఈజీగా ఉంటుంది. సో వెరిఫికేషన్ కానీ అలాగే వాళ్లకు ఆ పథకాలు వర్తించడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి లేటెస్ట్గా రీసెంట్గా చాలామంది కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకున్నారు. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డ్స్ ఎప్పుడు విడుదల చేస్తారు, ఎప్పుడు జారీ చేయడం అయితే జరుగుతుందని చెప్పి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారండి. సో చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటి, సో ఇప్పుడు ప్రజెంట్ ఎప్పుడు ఎంతవరకు ఇది లైక్ ప్రాసెస్ అనేది జరిగింది, అలాగే ఎప్పుడు రిలీజ్ చేస్తారని కూడా చాలామంది క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే క్లియర్గా వాళ్ళు ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఎప్పుడైతే ఎలక్షన్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయో సో అప్పుడు మనకు అంటే మనకు మే పదహైదు తర్వాత జారీ చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి ఇలాంటి మన తెలంగాణ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.